అరుణ్ కుమార్ అన్న వాళ్ళ గురించి చెప్పాలి నేను. వాళ్ళ పాప మొన్న వచ్చి నన్ను కలిశారు. కొంచెం ఆ పాపకు ఆరోగ్యం బాగాలేదు, కానీ ఆ అమ్మాయిలోనే ఆ అమ్మాయిని చూసి నిజంగా నేను ఎంతో ఇన్స్పైర్ అయినాను అనమాట. కొంచెం హెల్త్ బాగాలేదు, కా నడవలేని పరిస్థితులు, వీల్ చైర్లో తిరుగుతూ ఉంటుంది. చిన్నప్పటి నుండి ఆ పాపకు బాగాలేదు, కానీ ఎంత ఉత్సాహం అండి, ఎంత ఆసక్తి. ఆ పాప గురించి వింటుంటే నేను చాలా సంతోషించాను. దేహం బలహీనంగా ఉండొచ్చండి, ఆత్మలో ఉజ్జీవం. Praise lord, హల్లెలూయా. ఆ పాప ఉత్సాహం, ఆ పాప ఏంటంటే సరిగా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ, నడవలేని పరిస్థితులు ఉన్నప్పటికీ ఎంత ఉత్సాహం, ఎంత దైవాసక్తి. కొన్నిసార్లు ఎన్నో మేలులు పొందుకున్నా కూడా మనం దేవుని సన్నిధిలో అలా ఆరాధించి స్తుతించలేం. ఏదో సణుగు సంశయాలు చోటిస్తుంటాం. దేవుని కోసం ఎదురు చూచిన వాళ్ళు, దేవుని ద్వారా బలపరచబడిన వాళ్ళు, దేవుని చేత ప్రేమించబడిన వాళ్ళు ఆలయకు పరిగెత్తుతారండి, సమస్యలకు నడిచిపోతారు. ఆ పాప గురించి నేను విన్నానండి, వీల్ చైర్లో వెళ్ళి అందరికీ ట్రాక్స్ పంచి సువార్త చెప్తుందంట. వీల్ చైర్లో ఎవరిని సహాయం తీసుకుని అక్కడ చర్చిలో ఉన్న వాళ్ళని అందరికీ వెళ్ళి ట్రాక్స్ పంచడం, అందరికీ ప్రార్థన చేయడం, దైవ కార్యాలు. అన్న నాకు చెప్పారు, అన్న మీరు ఎక్కడెక్కడ ఉంటారో మాకు తెలియదు కానీ మా పాపకు తెలుసు, ఎందుకంటే సెల్ ఫోన్లో యూట్యూబ్లో ఎక్కడెక్కడ మీటింగ్ జరుగుతుంటాయి అన్నీ చూసి అబ్రహాం పాస్టర్ గారు పలానా చోటున్నారు, పలానా చోటున్నారు మాకు చెప్తుంది. అట్లా అన్నీ గమనిస్తూ ఉంటుంది. అంత ఉత్సాహంగా ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉన్నట్టుంది. మొన్న నా దగ్గర తీసుకొచ్చారు. నా దగ్గరికి రావాలి రావాలి కలవాలి కలవాలని కోరుకుంటుంటే అన్న నన్ను అడిగి ఒకసారి తీసుకొచ్చారు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నా దగ్గర ఉంది. పా పాప పేరు ఏంటన్నా? లవ్లీ, లవ్లీ, ఓకే మన చెప్పారు, లవ్లీ పాప పేరు. అసలు ఎంత ఉత్సాహమో, ఎంత ఉత్సాహ సంతోషమో, అసలు నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. మనకు అన్ని అవయవాలు బాగుండి దేవుడు అన్నీ మనకి ఇచ్చినా కూడా ఏదో విషయానికి సమస్యలు పోతుంటాం, ఏదో విషయానికి కృంగిపోతుంటాం. కానీ తన దేహంలో ఎన్నో బలహీనతలు ఉన్నప్పటికీ కూడా అసలు ఆ బలహీనతను ఏమాత్రం పట్టించుకోలేదు, లెక్క చేయలేదండి. దేవుని ఆనందిస్తుంది, స్తుతిస్తుంది, ఆ మందిరం అంతా తిరిగి ప్రార్థన చేస్తుంటుంది. సువార్త చెప్పాలనే ఆ దర్శనం ఏంటి, దేవుని వాక్యాన్ని ప్రకటించాలనే కాంక్ష ఏంటి, అవన్నీ చూసి నిజంగా నా హృదయం పరవశించిపోయిందండి, సంతోషించాను. అది దేవుని బిడ్డల అనుభవం. బైబిల్ చెప్తుంది, యెహోవా కోసం ఎదురు చూచేవారు నూతన బలాన్ని పొందుతారు, అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక వాళ్ళు నడిచిపోతారు. హల్లెలూయా.